Praise the Lord. ఈ సిస్టర్ గారి పేరు ప్రశస్త గారు, పెరికేగూడెం అనే గ్రామం నుండి రావటం జరిగిందండి. ఈమెకు మొదటిగా బాబు పుట్టాడు. ఈ బాబు కూడా ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయింది. ఈ నాలుగు సంవత్సరాల గ్యాప్లో మరలా ఆమెకు గర్భఫలం అనేది అందలేదన్నమాట. అలాంటి సమయంలో ఈమె అడ్డాడశాలలో జరిగేటువంటి కోనేరు పండుగలో పాల్గొంటానని తీర్మానించుకున్నారు. మరలా నాకు గర్భఫలం ఇస్తే గనక సన్నిధికి వచ్చి సాక్ష్యం చెప్తాను అని తీర్మానించుకున్నారంటండి. దేవుని యొక్క మహాదయలో నాలుగు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఆ గర్భఫలం విషయంలో నాలుగో కోనేరులో పాల్గొనే నాటికే తనకి టెస్ట్ చేసుకుంటే ప్రెగ్నెన్సీ పాజిటివ్ అని వచ్చిందండి. తను ఇప్పుడు గర్భవతిగా ఉన్నారు. తన విషయంలో దేవుడు చేసిన ఈ మేలును బట్టి దేవునికే మహిమ కలుగునుగాక.
ఈ సహోదరి పేరు కల్పన గారు, విజయవాడ నుంచి వీరు రావడం జరిగింది. ఈమెకు వివాహమై మూడేళ్ళు అవుతూ ఉంది, పిల్లలు లేరు. కడుపులో నీటి బుడగలు ఉన్నాయని చెప్పేసి సమస్య ఉన్నది ఈమెకి. తను పనిచేసేది కూడా ఒక గైనకాలజిస్ట్ దగ్గరే ఉద్యోగం చేస్తూ ఉంటారు. అట్లాంటిది పిల్లలు లేక బాధపడుతున్నటువంటి ఈమె విషయమై వీళ్ళ తల్లిగారు Addada స్వస్థశాల నుంచి కోనేరు పండుగలో హాజరై దైవజనులు ప్రార్థించి ఇచ్చినటువంటి అంజూర ఫలాన్ని ఈమెకి ఇవ్వగా ఈమె భుజించడం జరిగింది. దేవాది దేవుని దయలో నీటి బుడగల ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా దేవుడు తొలగించి ఈమె గర్భఫలం పొందుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. నెలలు నింపబడి ఆరోగ్యవంతమైనటువంటి చక్కని కుమార్తెను తీసుకుని వచ్చి సాక్ష్యం పంచుకుంటున్నారు. అలాగే నాకింత మేలు చేశాడు, మూడేళ్లుగా నేను పడుతున్న ఆ నింద, ఆ వేదన, ఆ కష్టం అంతా కూడా దూరం చేసి నా నోటిని నవ్వుతో నింపాడు, నా ఒడిలో బిడ్డను ఇచ్చాడు. కనుక దేవాది దేవుని స్తుతిస్తూ సాక్ష్యం పంచుకుని ఒక టీవీ కార్యక్రమానికి నేను స్పాన్సర్ చేయడానికి ఈరోజు వచ్చి ఉన్నానని చెప్పేసి కల్పన గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. విజయవాడ నుంచి మన మధ్యకు వచ్చి చప్పట్లు గట్టిగా కొట్టి దేవుణ్ణి స్తుతిద్దాం.
మా కోళ్ళకండి మూడో నెల వచ్చిన దాకుండి గర్భఫలం లేదండి, గర్భిణీలు పోనేయండి. మూడో నెల వచ్చేటప్పటికి ఆ అమ్మాయికి ఇక్కడ వంజారు పండు అట్టుకెళ్ళి నేను హైదరాబాద్ అట్టుకెళ్ళి మా మనవడికి మా మనవరాలకి ఇస్తే ఇప్పుడు ఐదో నెల అండి, రేపటికి ఇదిగో ఏడో నెల వస్తుందండి. మరి ఆ అమ్మాయిని కూడా తల్లిని బిడ్డని దేవుడు ఏర్పరిచి మీ అందరి ప్రార్థన ఆలకింతే నేను ఇదే సన్నిధిలో మళ్ళీ ఆ బిడ్డను తీసుకొచ్చి ఐదు వేలు కానుక కట్టుకుందారని తీర్మానం చేసుకున్నాను. తల్లిని బిడ్డను తీసుకొచ్చి చిన్న సాక్ష్యం దేవుడు దీవించుకున్నాను.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఏలూరులో July ఇరవై ఏడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.